మన భారతదేశంలో వైవిధ్యాల భూమి. ప్రతివాడ, ప్రతి పల్లె, ప్రతి గిరిజన తెగ తక్కువగా మాట్లాడిన ప్రకృతితో మమేకమై జీవించే జీవన విధానం. ఈరోజు మనం తెలుసుకుందాం మన రైతన్నల అసలైన చరిత్రను, గిరిజన వ్యవసాయం ఎలా ఉంటుందో. గిరిజనుల వ్యవసాయం అంటే పచ్చటి నేలతో ఆత్మబంధం. వారు ఎరువులు వెయ్యరు, ఔషధ మొక్కలు మొలుస్తారు. వారు ట్రాక్టర్లను నమ్మరు, ఆవుల తాడుతోనే చేలో గీతలు వేస్తారు. విత్తనాన్ని మట్టిలో నాటే ముందు భూమికి నమస్కారం చేయడం, ఇదే వారి విధానం. ఇది వ్యవసాయం కాదు, వేదం లాంటిది. ప్రకృతితో జీవనం. గిరిజనులు వానకు పాట పాడతారు, సూర్యుడికి నైవేద్యం పెడతారు. వర్షపు కాలం అంటే వారికి పండగ కాలం. ఆ సమయంలో వారు భూమి తల్లికి పూజలు చేస్తారు, విత్తనాలు నాటి పల్లె దేవతలను పిలుస్తారు. ప్రతి ఇంటికి ఒక సీజన్, ప్రతి కాలానికి ఒక విధానం. ఇదే నిజమైన సాంకేతిక విజ్ఞానం. విత్తన సంపద. వారు విత్తనాన్ని సంతానంలా చూసుకుంటారు. గోధుమ, జొన్న, కొర్రలు, సోయ సొరకాయ అన్ని విత్తనాలు తలంపుగా దాచుకుంటారు. ఈరోజు మనం వాడే హైబ్రిడ్ విత్తనాలకు భిన్నంగా వారు సహజంగా పండించే విత్తనాలను పంచకాలం దాచేవారు. దీనివల్లే పంటకి రుచి, జీవనం ఆరోగ్యం. మానవ భూమి బంధం. భూమిని ఉల్లాసంగా చూసే మనిషే మనిషే గిరిజనుడు. తన శ్వాస ప్రకృతిలో కలిసిపోయేలా జీవించేవారే రైతన్నలు. ఇంట్లో పూజ చేసినట్లు చేలో పూజ చేస్తారు. గిట్టల మధ్య మొక్కలతో మాట్లాడతారు. ఇది మన రైతన్నల బంధం, శక్తివంతమైన బంధం. ఈరోజు మనం మర్చిపోతున్న ఈ సంప్రదాయం మన గిరిజనులు ఇంకా బతికిస్తూ చూపుతున్నారు. వ్యవసాయం అంటే షెడ్యూల్ కాదు, అది శ్రద్ధ, అనురాగం, భక్తి. మన గిరిజన వ్యవసాయం మన పూర్వీకులు తత్వం. భూమిని ప్రేమించండి, భవిష్యత్తు భద్రపరచండి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందా? మన రైతుల చరిత్రను మరొకరికి తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇష్టమైన విషయాల కోసం Samskruti Sangamam ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.